హలో అండి, good morning, welcome back to our channel. So ఈ రోజు వచ్చి నేను మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. థర్స్డే రోజు నేను సాయిబాబా దివ్య పూజ చేసుకున్నాను. సో దాన్నే మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే సలార్ మూవీ tickets కోసం పెద్ద క్యూలో ఉంచున్నాను, ఇది కూడా అనమాట. ఈ వ్లాగ్ మొత్తం ఇవి రెండే ఉంటాయండి, పెద్దగా షూట్ చేయలేదు, చాలా చిన్న వ్లాగ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వ్లాగ్ కంటిన్యూ చేయండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సాయిబాబా దివ్య పూజ అన్నా కదండి, ఇది వచ్చి నాకు థర్డ్ వీక్. నేను మొత్తం 5 వారాలు దివ్య పూజ, థర్డ్ వీకే కదా. ఇంకా కిచిడి అయితే చేసుకుంటున్నాను. ఎక్కువైతే చేయట్లేదండి, జస్ట్ ఒక టీ గ్లాస్ అంత రైస్లో కొంచెం పెసరపప్పు వేసుకుని అయితే చేసుకుంటున్నాను. ప్రతిసారి నేను కుక్కర్ పెట్టి 2 విజిల్స్ వచ్చాకైతే ఆఫ్ చేసేస్తాను అనమాట. బాయిల్ అయిపోయేది ఈజీగా. ఈసారి ఎందుకో తెలియదు, 2 విజిల్స్ వచ్చినా కూడా రైస్ అనేది సరిగా ఉడకలేదండి. వాటర్ నేను కరెక్ట్గానే పోసాను. ఇంకా సర్లే ఇది ఇంక ఇలా అయ్యేలా లేదని చెప్పి ఇంకొంచెం వాటర్ పోసి నార్మల్గా అయితే ఉడికిచ్చేసుకున్నాను. ఫైనల్గా అయితే కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దానికి తాలింపు అనేది పెట్టుకుంటున్నాను అనమాట. నేను తాలింపు కొంచెం సింపుల్గా వేసేసుకుంటానండి. జస్ట్ ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేస్తే వేస్తాను, లేకపోతే లేదు, అది ఇంట్లో ఉంటే. ఇంకా అల్లం ముక్కలు ఇంక ఇవే వేస్తానండి. మామూలుగా అయితే ఎప్పుడు ప్రతిసారి జీడిపప్పు వేస్తాను, బట్ మొన్న గ్రాసరీస్ సర్దినప్పుడు జీడిపప్పు ఎక్కడో పెట్టి మర్చిపోయాను, గుర్తులేదు ఎక్కడ పెట్టానో. ఇంకా అందుకని చెప్పి సింపుల్గా ఇవే వేసుకుని తాలింపు పెట్టేసుకుంటున్నానండి. నైవేద్యంగా కదా, నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకుంటే మంచిది, అందుకని చెప్పి సో అలా చేసుకుంటున్నాను అన్నమాట. నేను 5 వీక్స్ దివ్య పూజ కదండి, ఇది థర్డ్ వీకు. నేనైతే 2 years నుంచి పూజ చేసుకుంటున్నాను. నాకు అంతకుముందు అసలు తెలియదండి ఇలా పూజ ఉంటుంది చేసుకోవాలి అని. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంచెం యూట్యూబ్ ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, సో అలా చూస్తున్నప్పుడు చాలామంది చేసుకోవటం చూశాను, నాకు బాగా అనిపించింది. చేసుకోవాలని అయితే ఇంకా బాగా అనిపించింది, అందుకనే చేసుకుంటూ ఉన్నాను. నాకైతే పాజిటివ్గా అనిపిస్తుందండి పూజ చేసుకున్న ప్రతిసారి. ఇంకా మీకు కామన్గా వచ్చే డౌట్ ఏంటి అంటే, అక్క మీ కోరికలు తీరాయా అని మీకు డౌట్ రావచ్చు. సో తీరాయండి. నేను 6 సార్లు దివ్య పూజ చేసుకున్నాను ఈ 2 yearsలో. 6 సార్లు 7 సార్లు అంటే నాకు గుర్తులేదు, ఎందుకంటే నేను షిరిడి వెళ్ళినప్పుడు 3-4 ముడుపులు హుండీలో వేశాను. సో అందుకని నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదండి. 6 సార్లు దివ్య పూజ చేసుకున్నప్పుడు నాకు 3 కోరికలు అనేవి తీరాయండి. అన్నీ మనం ప్రతి కోరిక తీరాలని అనుకోవటం అత్యాశ అవుతుంది, కాకపోతే ఇంకా తప్పదు అనుకున్నప్పుడు మనం పూజ చేసుకుంటాం కదా అండి. సో 3 సార్లు తీరాయి అన్నాను కదా, ఆ తీరిన కోరికలు ఏంటనేది చెప్తాను. 2 సార్లు వచ్చి మా వారికి ఆరోగ్యం బాగుండాలని అయితే నేను దివ్య పూజ చేసుకున్నానండి. సో పెద్ద సమస్యలు అయితే తీరిపోయాయండి. మేజర్ ఇష్యూస్ ఉంటాయి కదా, హెల్త్ ఇష్యూస్, అవి అయితే తీరిపోయాయి. ఇంకొకటి వచ్చి మేము హైదరాబాద్లో సెటిల్ అయిపోవాలి, హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని అయితే అనుకున్నాము. అది చాలా పెద్ద కోరిక అనమాట. అంటే ఇంపాసిబుల్ అనే స్టేజ్ నుంచి పాసిబుల్ అయింది. అలానే మొత్తం భారం బాబా మీద వేసేసి మేము ఏమీ ప్రయత్నం చేయకుండా వదలలేదండి. మన వంతు ప్రయత్నం మనం చేసి అప్పుడు బాబా బాబాని అడగాలన్నమాట. నా వరకు ప్రయత్నం నేను చేశాను బాబా, ఇంకా నువ్వే చూసుకోవాలి, భారం అంతా నీదే అని మనం మనస్ఫూర్తిగా అని నమ్మి సంకల్పంతో మనం చేసుకుంటే అని ఆ కోరిక అనేది తీరుతుంది. అంతేగాని పూజ చేసుకున్నాం కదా అని చెప్పి మనం ఏమీ ప్రయత్నించకుండా బాబా మీద అంతా వదిలేస్తే, బాబా మీదనే కాదండి ఏ దేవుడి మీదైనా సరే మనం నమ్మకంతో మన ప్రయత్నం మనం చేసి అప్పుడు దేవుణ్ణి అడగాలి. మన ప్రయత్నం చేయకుండా అడిగితే అది ఎలాంటి కోరికైనా సరే అది తీరదు. సో అలాగా మా వంతు ప్రయత్నం మేము చేసామండి. అంటే ఎవరినైనా అడగటము, లేకపోతే ఇలా చూసుకోవటము, ఇలా చేసాము. ఫస్ట్ నేను పూజ చేసుకున్నప్పుడు 5 వారాలు అనుకుని చేసుకున్నాను పూజ, దివ్య పూజ. సో ఇది 5వ వారం వచ్చేసరికి నాకు ఇలా జరుగుతుందన్న ఒక ఆశతో చేసుకున్నానండి. కాకపోతే కొంచెం టైం పడుతూ వస్తుందన్నమాట. మా వారిది అవుతుంది అవ్వదు అన్న సందిగ్ధంలో ఉండగా నాకు సడన్గా బాబా పూజ అయిపోవస్తుంది, ఇంకొక వీక్ ఉంది, బుక్స్ ఏమో దొరకట్లేదు. అప్పుడు బెంగళూరులో ఉన్నాం అన్నమాట. 5th week 5 weeks చేసుకున్నప్పుడు 5వ వారం మనం బుక్స్ అవి పంచిపెడతాం కదా, 5 బుక్స్ నాకు అవైలబుల్లో లేవు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ. సో ఇంక నేను ఏం చేయలేను కదా, అందుకని చెప్పి ఇంకో 2 వీక్స్ అలా అలా నాకు 9 వీక్స్కి పెట్టేసుకున్నాను పూజ వచ్చి. సో ఈ 9 వీక్స్లో నాకు పూజ కంప్లీట్ అయిపోతుంది అనగా నాకు ఇంకొక 1 వీక్లో అంటే 8th వీక్లో ఉండగా మా కోరిక తీరిందండి. ఇంకా 15 డేస్లో ఐషుకు స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. జూన్ మంత్ వస్తే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా. సో ఇంకా లాస్ట్ వీకు అలాగే ఇంకా 15 డేసే ఉన్నాయి, ఇంకా తీరుతుందో తీరదో అన్న భయంతో బాధతో ఉండగా సడన్గా మాకైతే ట్రాన్స్ఫర్ లెటర్ వచ్చింది. మేము ప్రయత్నించాము, బాబా మా వైపు ఉండి మా కోరిక అయితే తీర్చారండి. సో ఇదనమాట. మిగిలిన 3 కోరికలు అంటారు, అవి చాలా చిన్న చిన్నవే కానీ నేను మంచిగా సంకల్పం అయితే చేసుకున్నాను, కానీ నా వంతు ప్రయత్నం నేను చేయలేదు. సో తప్పు నాలోనే ఉంది కాబట్టి అవి తీరలేదు, నేను ఒప్పుకుంటానండి. సో ఫైనల్గా అయితే ప్రసాదం రెడీ అయిపోయింది. కిచిడి కొంచెమే చేసుకున్నాను, ఎక్కువ చేసుకోలేదు. ఎందుకంటే పెద్దగా ఇంట్లో ఎవరు తినేవాళ్ళు లేరు కదండి. ఎక్కువ చేసుకుని వేస్ట్ చేసుకోవటం కన్నా ఎంత కావాలో అంతే చేసుకుంటే ఉత్తమం అనిపిస్తుంది నాకు. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. పూజ చేసేటప్పుడు నేను ఏమి షూట్ చేయలేదు, మనసంతా బాబా మీద పెట్టుకుని చేసుకున్నాం అనుకోండి, ఏ పూజ అయినా సరే మనసు పెట్టి చేసుకుంటే దాని ఫలితం మనకు వస్తుంది. కెమెరా పెట్టేశాను అనుకోండి, అది చాలాసేపు పడుతుంది కదా పూజ, కెమెరా వైపు షూట్ అవుతుందా లేదా అని దాని మీద శ్రద్ధ ఉంటుంది కానీ పూజ మీద శ్రద్ధ ఉండదు కదా. అందుకని పూజ అంతా చేసుకున్న తర్వాత అయితే షూట్ చేశానండి. సో ఇదనమాట థర్డ్ వీక్. ఇంకా 2 వీక్స్ ఉన్నాయి కదా, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే లోపే అయిపోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా పూజ చేసుకుని కొంతసేపు ఆగి భోంచేశాక ఇంకా నేను మాల్కి వచ్చాను, నెక్సెస్ మాల్కి tickets కోసం. సో చూశారు కదా, 2 లైన్స్ ఉన్నాయి అన్నమాట ఇలాగా.
ఇంతకుముందు చూసిన క్లిప్పు 1:30కి వచ్చినప్పుడు అండి. ఇది మళ్ళీ ఐషుని 1:30 నుంచి నేను 3:15 దాకున్నాను. ఐషుని 3:30కి తీసుకురావాలి కదా, వెళ్ళి తనకి స్నాక్స్ పెట్టి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ క్యూ ఉంది. మళ్ళీ ఐషు నేను ఇంకో 2 hours ఉన్న తర్వాత మళ్ళీ వచ్చాను. 6కి వచ్చి 7:30 దాకా క్యూలో ఉంచున్నాను. ఆ తర్వాత 7:30కి మా వారు వచ్చి 9:30 దాకా ఉంచున్న తర్వాత tickets ఇస్తున్నారు. ఆ tickets తీసుకోవడానికి 1 hour పట్టింది. ఇలాగ నిన్నంతా నెక్సస్ మాల్లోనే అయిపోయింది అనమాట ఈ tickets కోసం. ఫైనల్గా అయితే 2 tickets దొరికాయి, కానీ మా వారి వరకు వెళ్తున్నారు, నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే చిన్నపిల్లలకి అలౌ లేదు కదా. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు సలార్ మూవీ tickets దొరికాయా లేదనేది నాతో చెప్పండి. ఒకవేళ దొరికితే మూవీ ఎలా ఉందనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.